Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి బ్రహ్మకమలం మొగ్గలు చూడండి ఎంత బాగా వచ్చినాయండి. ఇదిగో ఇదిగో చూడండి, ఇదిగోనండి. ఇంకా అటువైపు కూడా ఉన్నాయండి. అయితే నేను చెప్పాను కదా కింద ఇక్కడ సింహద్వారానికి ముందు పెట్టానండి. ఇవి పైన ఇట్లా వేస్తే ఇలా అల్లాను, ఇలా పైనుండి హ్యాంగింగ్ చేస్తే ఎంత బాగుంటుందో. ఇదిగో పువ్వులని ఇలా మనం ఇలా అంతా అల్లి దాంట్లో నుండి ఆకులు అలా వచ్చేస్తుంటాయి కదండి. ఇదిగో ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. ఇలా ఉండాలని అంతా ఇదంతా ఇటువైపు కూడా అల్లాను కదండి. ఆకులన్నీ ఒక వన్ ఇయర్లో వచ్చేస్తాయండి. ఇదంతా ఒక పందిర్లా కనబడతాయి. అందులో నుండి ఈ బ్రహ్మకమలం పువ్వులు మట్టుకు ఇలా ఇలా వచ్చేస్తాయి చూడండి. ఇదిగో ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. మన ఇంటి ముందు సింహద్వారానికి ఎదురుగా బ్రహ్మకమలాలు వేలాడబడుతున్నట్టుగా ఎంత బాగుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా చేయాలని నాకు చిన్న కోరిక అండి, అది ఇప్పటికీ నెరవేరిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.